హలో హాయ్ ఫ్రెండ్స్, దీక్ష స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే ఫ్యామిలీ డిజిటల్ కార్డు దరఖాస్తు ఫామ్ ఏ విధంగా నింపాలన్న సంబంధించిన వీడియో. ఏదైతే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎక్కడెక్కడ ఏమేమి నింపాలో ఫిలప్ చేయాలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మొదటిగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా అయితే మన టాపిక్లకి వెళ్దాం. టాపిక్లకి వెళ్తే ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ ఫామ్ అయితే దరఖాస్తు ఫామ్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ ఫామ్ ఏ విధంగా నింపాలో మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడెక్కడ ఏమేమి రాయాలో పూర్తి ప్రాసెస్ వీడియో అయితే మీకోసం చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, మన తెలంగాణ ప్రభుత్వం పౌర సరఫరా శాఖ ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది మనకి దరఖాస్తు ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ముందుకు చూసుకుంటే మనకి ఇక్కడ కుటుంబ పెద్ద వివరాలు అయితే అడుగుతున్నారు అన్నమాట. కుటుంబ పెద్ద వివరాలు అయితే రేషన్ కార్డు ప్రకారం అయితే ఇక్కడైతే మనకు ఇంటి యజమాని అయితే ఆడవారు వస్తారు. ఆడవాళ్ళ పేర్లు అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. అభ్యర్థి పేరు అయితే ఆడవాళ్ళ పేరు ఎంటర్ చేసిన తర్వాత చాలామంది అయితే కుటుంబ పెద్ద వివరాలు అంటే ఇంట్లో సంబంధించిన మగవారి పేరు రాస్తారు. అట్లా కాకుండా ఇంటికి సంబంధించిన ఆడవాళ్ళ పేరు అయితే రేషన్ కార్డు ప్రకారం అయితే వాళ్ళ అభ్యర్థి పేరు అయితే ఇక్కడైతే ఆడవారి పేరు రాయండి. అభ్యర్థి సంబంధించిన సన్ ఆఫ్ వైఫ్ ఆఫ్ అంటే తండ్రి అయినా లేదా భర్త అయితే వారి పేరు అయితే ఇక్కడైతే మీ పేపర్లు అయితే ఫిలప్ చేయండి, అంటే రాయండి. అలాగే మనం మూడోది చూసుకుంటే ఇక్కడ ఫోన్ నెంబర్, ఇక్కడైతే మీకు సంబంధించిన ఫోన్ నెంబర్ పర్మనెంట్ నెంబర్ అయితే ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు తెల్ల రేషన్ కార్డు రకం, ఇక్కడ తెల్ల రేషన్ కార్డు రకం చూసుకుంటాం మనమైతే. ఇక్కడైతే మనకు రెండు, మనకు పింక్ కార్డు ఉంటుంది, వైట్ కార్డు ఉంటుంది అనమాట. చాలామంది అయితే ఇక్కడ తెల్ల రేషన్ కార్డు రకం అయితే ఇక్కడ మీరు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ ఇక్కడ వేయకండి. ఓన్లీ ఇక్కడ మనకు తెల్ల కార్డు పింక్ కార్డు అని అడుగుతారన్నమాట. మీకు సంబంధించిన కార్డు ఏదో రేషన్ కార్డు రకం అది ఇక్కడ రాయండి. మీకు అంత డౌట్ఫుల్ కూడా అక్కడ రకం రాసిన తర్వాత ఒక బ్రాకెట్లో అయితే మీ రేషన్ కార్డు నెంబర్ అయితే వేయండి. ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ అయితే అవసరం లేదు, ఎందుకంటే రేషన్ కార్డు రకమే అడుగుతారు కాబట్టి ఇక్కడ నెంబర్ అవసరం లేదు. తర్వాత చూసుకుంటే ఇక్కడ లింగం అంటే స్త్రీయా పురుష, అభ్యర్థి ఎవరు వాళ్ళది స్త్రీ అయితే స్త్రీ, పురుష అయితే పురుష అయితే ఇక్కడ రాయండి. తర్వాత కాలం చూసుకుంటే ఇక్కడ అభ్యర్థి చదువుకున్నది, అభ్యర్థి ఎంతవరకు చదువుకున్నది సంబంధించి అయితే వివరాలు అయితే ఇక్కడైతే రాసేయండి. రాసేసిన తర్వాత పుట్టిన తేదీ కూడా ఈ అభ్యర్థి ఎవరు ఆ అభ్యర్థి ఆధార్ కార్డు ప్రకారం అయితే పుట్టిన తేదీ అయితే ఇందులో అయితే మీరు రాయండి. ఇక్కడ కులం ఎస్సీనా ఎస్టీనా బీసీనా అయితే మనకి ఇక్కడ చూపించింది. మీకు సంబంధించిన మరి ఇక్కడ కేటగిరీ ఏందో అదే క్యాస్ట్ ఏందో ఇక్కడ సెలెక్షన్ చేసుకోండి. సెలెక్షన్ చేసుకున్న తర్వాత వార్షిక అంటే సంవత్సరం ఆదాయం ఎంత ఉంది అంటే మీ ఇన్కమ్ ఎంత ఉంది, ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత ఉందో అది ఇక్కడ రాయండి. రాసిన తర్వాత వృత్తి అంటే మీరు ఏం చేస్తున్నారు, ఇక్కడ వ్యవసాయం అయితే వ్యవసాయం, కూలి అయితే కూలి, జాబ్ అయితే జాబు, బిజినెస్ అయితే బిజినెస్, మీకు సంబంధించిన ఏం చేస్తున్నారో మీరైతే ఇక్కడైతే రాయండి. రాసిన తర్వాత చిరునామా, ఇక్కడ చిరునామా కింద అయితే మీకు సంబంధించిన జిల్లా, అలాగే మీకు మండలం, అలాగే మీ గ్రామ పంచాయతీ ఇక్కడైతే రాయండి. రాసిన తర్వాత మీకు సంబంధించిన కాలనీ అంటే వీధి పేరు, వీధి పేరు అంటే వీధి పేరు అయినా లేకపోతే అక్కడ విలేజ్ పేరు రాసేయండి. ఇక్కడైతే పిన్ కోడ్ నెంబర్ కూడా వేసేసేయండి.
వేసేసిన తర్వాత ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు, ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు చూసుకోండి. అంటే మీ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారో వాళ్ళు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ 1 2 3 ఇక్కడ క్రమ సంఖ్య, అలాగే పేరు, దరఖాస్తుదారునితో సంబంధం, అలాగే లింగం, అలాగే పుట్టిన తేదీ, వాళ్ళ ఆధార్ కార్డులు, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో వారి వివరాలు అయితే ఇక్కడ రాయండి. ఇక్కడైతే 1 2 3 అయితే మనకి ఖాళీగా ఇచ్చారు. మీ కుటుంబ సభ్యుల పేర్లు అయితే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా తప్పులు పోకుండా ఈ ఫామ్ అయితే ఫిలప్ చేయండి. ఈ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత ఈ ఫామ్కి సంబంధించిన జిరాక్స్లు ఏమేమి జతపరచ పత్రములు అయితే ఇక్కడ చూసుకుంటే ఆధార్ కార్డు, అలాగే కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో అన్నమాట, ఒక గ్రూప్ ఫోటో, అలాగే ఇక్కడ జనన ధృవీకరణ మనకు అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ జిరాక్స్లు అయితే యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత అభ్యర్థి సంతకం అయితే మీరైతే సిగ్నేచర్ చేసేయండి. సిగ్నేచర్ చేసేస్తే మనకైతే ఫామ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీరు ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని అయితే ఫామ్ ఫిలప్ చేయండి, ఎందుకంటే మిస్టేక్ చేయకండి. చేస్తే మాత్రం తర్వాత మనకే ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఈ విధంగా అయితే ఫ్యామిలీ డిజిటల్ కార్డు మనకు దరఖాస్తు అయితే ఫామ్ అయితే ఈ విధంగా అయితే మీరైతే ఈజీగా అయితే ఎవరు సహాయం లేకుండా మీరే పూర్తిగా ఫామ్ అయితే ఫిలప్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో అర్థమైంది అనుకుంటాను. అర్థమైతే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith Creation channels. Thank you.